Walking experience with Mumbai streets.
This is దరిద్ర experience in my life. చెప్పండి అన్న.
ఏ ఏం చెప్పేది, కొంపదీసి అంబానీ బిల్డింగేనా ఇది?
ఇదా రిలయన్స్ బిల్డింగ్ ఇదేనా?
ఆ, కాదు కాదు కాదు, అది ఇంకా పెద్దది.
ఇది ఎంత అప్పా ఎందుకు
పన్నెండు వందల మంది అంట స్టాఫ్, ఇంట్లో పనిచేసేవాళ్ళు. ఎంత చెప్పు హెడ్ చెఫ్కి?
వాళ్ళకంతా భోజనం ఫ్రీ.
హెడ్ చెఫ్కి ఫైవ్ ల్యాక్స్.
ఓహో గుత్తొంకాయ.
ప్రథమ
సార్ వీళ్ళ అమ్మాయి ఉందేమో చూడండి సార్, చూస్తాను సార్. బిల్డింగ్లో ఉన్నారు అమ్మాయి. సార్ అది చూపించండి సార్,
చూపిస్తున్నాను కదా,
ఇట్లా బిల్డింగ్ చూపించాలి మీరు.
Mumbai life style. Selfie stick తెచ్చినట్టే బాగుంటారు పలా.
ఇది యూఎస్ఏ కాదు పదండి సార్.
మొబైల్ తెచ్చుకొని పోయి ఎంతసేపు మొబైల్ పైన పట్టుకున్నాను.
ఏ ఇక్కడ పులి ఉండేదిరా. ఒక మొబైల్కి ఒక మొబైల్ తెచ్చిస్తా.